Koo Koo TV.
Vikas కొంతమంది మధ్యలో నిలబడి ఊరి అభివృద్ధి గురించి మాట్లాడుతుంటాడు.
ఇలా చూడండి, ఒకవేళ మన ఊర్లో రైలు సేవ వచ్చిందంటే మనకు ఎన్నో లాభాలుంటాయి. మనం కొండ మీద నుంచి సులభంగా ఊళ్ళోకి వెళ్ళొచ్చు. మన పిల్లలకి శిక్షణ కూడా లభిస్తుంది. మన వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. అరే వికాస్, నీ ఈ గొప్ప గొప్ప ఆలోచనలు మా ఆకలి కడుపులను తీర్చలేవు. ముందు నీ కడుపు నువ్వు నింపుకో, ఆ తర్వాత ఊరు గురించి ఆలోచించవచ్చు. సేటు గారు చూడండి, ఇతను మళ్ళీ రైలు సేవల గురించి మొదలుపెట్టాడు. అరే వికాస్, నీలాంటి చదువుకున్న వాళ్ళు కలల ప్రపంచంలోనే బ్రతుకుతుంటారు. ముందు నువ్వు మీ నాన్న కూలి పనిని చూసుకో, తర్వాత ఊరికి రైలు బండి తీసుకురావచ్చులే.
వికాస్ మౌనంగా ఇంటికి వెళ్ళిపోతాడు. వికాస్ తన చిన్న ఇంట్లో ఉంటాడు. తన భార్య ఆకాంక్ష తనతో ఇలా అంటుంది, నువ్వు రోజంతా ఊర్లో అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటావు. ఏం లభిస్తుంది నీకు? అందరూ నవ్వుతున్నారు, మాటలంటున్నారు.
ఆకాంక్ష, నేనేం తప్పుగా ఏమంటాం లేదే. ఒకవేళ నేను ఊరి భవిష్యత్తు గురించి మాట్లాడితే అందులో తప్పే ఉంది చెప్పు.
నువ్వు మాట్లాడే ఈ పెద్ద పెద్ద మాటలు నాకు అనవసరం. నాకు ఒకటి తెలుసు, నేను ప్రతిరోజు నీ వల్ల ఊరి వాళ్ల మాటలు విని విని విసిగిపోతున్నాను. అప్పుడే తన తండ్రి బల్దేవ్ అక్కడికొస్తాడు. వికాస్తో ఇలా అంటాడు.
వికాస్, ఇవన్నీ ఇంకా ఎన్ని రోజులు? నేను ఇంకా కూలి పని చేయలేను బాబు. నా ఎముకలు బలహీన పడిపోయాయి. నాన్న, నేను అర్థం చేసుకోగలను, కానీ నేను ఈ ఊరిని మార్చాలని కలలు కంటున్నాను. కలలతో కడుపు నిండదు బాబు. నేను నిన్ను చదివించాను, ఎందుకంటే నువ్వేదో ఒక రోజు ఉద్యోగం చేసి ఈ ఇంటిని చూసుకుంటావు అని. కానీ నీకు ఎక్కడా ఉద్యోగం దొరకడం లేదు. నాన్న, నేను ఎన్నో చోట్ల ఉద్యోగం కోసం ప్రయత్నం చేశాను, కానీ నాకు ఎక్కడా కూడా ఉద్యోగం దొరకలేదు. చూడు బాబు, నేను నీకు 10 రోజులు సమయం ఇస్తున్నాను. ఒకవేళ నువ్వు ఈ 10 రోజుల్లో ఉద్యోగం చూసుకోకపోయావంటే నువ్వు నాతో పాటు కూలి పనికి రావాల్సి వస్తుంది.
రాత్రి సమయంలో ఆకాంక్ష భోజనం వడ్డించి ఇలా అంటుంది, మీరు ఎందుకింత దిగులుగా ఉన్నారు? మామయ్య ఏదైతే అన్నారో అందులో తప్పేమీ లేదు కదా.
నేను అర్థం చేసుకోగలను ఆకాంక్ష. నాకేమనిపిస్తుందంటే నేనేదైనా పెద్ద ఉద్యోగం చేయాలని. కూలి పని చేయడానికి నేను చదువుకోలేదు కదా.
కానీ మీరు ఎంతకాలం ఇలా ఎదురుచూస్తారు? ఉద్యోగం దొరకడం అంత సులభం కాదు. మామయ్య గారు ముసలైపోయారు. ఈ కుటుంబాన్ని ఆయనే పోషిస్తున్నారు. ఇప్పుడు మీ వంతు.
కానీ ఆకాంక్ష, ఇదంతా
కొన్ని రోజుల కోసమైనా సరే మీరాయనతో పనిచేయండి. సరైన ఉద్యోగం దొరికే వరకు. దానివల్ల మీకు అనుభవమూ వస్తుంది, కుటుంబానికి ఆసరా దొరుకుతుంది.
మరుసటి రోజు వికాస్ తన తండ్రి బల్దేవ్తో పాటు కూలి పనికి వెళ్తాడు. సేటు భార్య అర్చన కూలివాళ్లకు నిర్దేశిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆవిడ వికాస్ని చూస్తుందో అప్పుడు తనకి నవ్వొస్తుంది. అరే, ఇతను మన ఊర్లోనే తెలివైనవాడు కదా. ఏంటి విషయం వికాస్, ఇప్పుడు నువ్వు కూడా కూలి పనికి రావాల్సొచ్చిందా?
ఏ పనైనా సరే గౌరవప్రదమే అవుతుంది.
ఈ మాటలైతే నువ్వు చాలా బాగా చెప్తావులే. కాని నీ తండ్రికి తోడుగా ఉండమని నేను నీకు చెప్పినప్పుడు ఈ పని గురించి తక్కువగా మాట్లాడావు కదా. వికాస్ ఆవిడ మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. పని చేసేటప్పుడు వికాస్ ఇద్దరు కూలివాళ్లు భీమా ఇంకా బలియాని ఏదో రహస్యంగా మాట్లాడుకోవడం చూస్తాడు. అతను వాళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ల మాటలు వినే ప్రయత్నం చేస్తాడు.
నేను ఒకటి గమనించాను. బట్టాపురం ఘాటీ కింద పెద్ద మొత్తంలో లంకె బిందెలుండటం చూశాను. మనం వాటిని గనక తీయగలిగామంటే మనం ధనవంతులమైపోతాం. కానీ మనం ఈ పనిని చాలా తెలివిగా పూర్తి చేయాలి. ఊరి వాళ్లకు అసలు ఏమాత్రం అనుమానం కూడా రాకూడదు.
వికాస్ ఇదంతా విని ఆశ్చర్యపోతాడు. వికాస్ తిన్నగా అర్చన దగ్గరికి వెళ్తాడు.
అర్చన గారు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏమైంది వికాస్? నీకు ఇటుకలు ఎత్తి ఎత్తి కొత్త ఆలోచన వచ్చిందా ఏంటి?
ఇది తమాషా చేసే సమయం కాదు. నేను ఇక్కడ పనిచేసే ఇద్దరు కూలివాళ్లు మాట్లాడుకోవడం నేను విన్నాను. వాళ్ళు ఘాటీ కింద ఉన్న లంకిబిందెల గురించి పన్నాగం పన్నుతున్నారు.
ఏమంటున్నావు నువ్వు?
వాళ్ళ పేరు భీమా ఇంకా బలియా. వాళ్ళు ఈ ఊరు వాళ్ళు కాదు.
నువ్వింత నమ్మకంగా ఎలా చెప్పగలవు?
నేను వాళ్ళ మాటలను పూర్తిగా విన్నాను.
ఇలా చూడు వికాస్, నీ మాటల్ని నమ్మినా సరే మనం ఏం చెయ్యగలం? ఒకవేళ ఘాటి కింద లంకెబిందెలు ఉంటే అవి మనకెందుకు పనికిరావు. ఈ ఊర్లో అసలు ఎటువంటి సాధన లేదు. మనం ఎంత ప్రయత్నించినా వాటిని బయటికి తీసుకువెళ్లలేం. వికాస్ మౌనంగా ఉండిపోతాడు. అతను ఆలోచనల్లో మునిగిపోయి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాని వికాస్కి తెలీదు, భీమా ఇంకా బలియా పొదల వెనక దాక్కొని అర్చన అతను మాట్లాడుకున్న మాటలు వింటారు.
వికాస్ మన బండారం బయట పెట్టాడు. ఒకవేళ ఊరి వాళ్ళకి ఈ విషయం చెప్పారు అంటే మన ప్లాన్ మొత్తం కూడా ఫ్లాప్ అయిపోతుంది. మనం అతను ఆపేసేయాల్సిందే. అతను ఇంకెవరికైనా చెప్పడానికి ముందే మనం సేటు భార్య అర్చన్ని కిడ్నాప్ చేయాలి. ఆవిడతో పాటు అతని భార్య ఆకాంక్షను కూడా. అప్పుడు అతనికి మన మాట వినటం తప్ప వేరే దారే ఉండదు.
వికాస్ నిద్రపోయి లేస్తాడు. తన భార్య ఆకాంక్ష కోసం ఇంట్లో వెతుకుతాడు. అన్ని వైపులా వెతికిన తరువాత ఒక కాగితం దొరుకుతుంది. దానిమీద రాసుంటుంది.
మేము నీ భార్యను తీసుకుని ఘాటికి వెళ్ళాము.
ఒకవేళ నువ్వు ఖజానా గురించి ఎవరికైనా కనుక చెప్పావంటే అది నీకు అస్సలు మంచిది కాదు.
వికాస్ ఉత్తరం చదివి కంగారు పడతాడు. అప్పుడే అక్కడికి సేటు వస్తాడు. అతని చేతిలో కూడా అలాంటి ఉత్తరమే ఉంటుంది.
ఇదంతా నీ వల్లే జరిగింది. నా భార్యను వాళ్ళు ఎత్తుకుని వెళ్లారు. నువ్వు గనక ఆమెను తీసుకురాలేదు అంటే నీ తండ్రికి అసలు మంచిది కాదు.
వికాస్ అడవికి బయలుదేరతాడు. తను ఒక చెట్టు దగ్గర కూర్చుని ఏడుస్తాడు.
భగవంతుడా, నేను అసలు ఏం తప్పు చేశాను? నా భార్యకి ఈ ఊరికి ఎందుకు ఈ సమస్య వచ్చింది?
అప్పుడే అక్కడికి ఒక లేడొచ్చి నిలబడుతుంది. అది కాసేపు వికాస్ని చూస్తుంది. ఉన్నట్టుండి ఒక పులి వస్తుంది. అది లేడి మీదకు దూకడానికి సిద్ధంగా ఉంటుంది.
దాన్ని కాపాడాలి.
వికాస్ పులికి లేడికి మధ్య నిలబడతాడు. పులి మనిషిలా మాట్లాడుతూ ఇలా అంటుంది.
నా దారి గడ్డు తప్పుకో, అది నా ఆహారం. నువ్వు మనిషిలాగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నేను ఒక మాయాపులిని. ఇది నా భోజనం. నేను దానిని తినకుండా నువ్వేమీ ఆపలేవు. ఒకవేళ నువ్వు ఎవరినైనా తినాలి అనుకుంటే నన్ను తిను, కానీ పాపం ఆ లేడీని వదిలిపెట్టేసేయ్.
ఉన్నట్టుండి పులి లేడి రంగురంగుల కిరణాలతో మాయమైపోతాయి. వాటికి బదులుగా ఒక సుందర పురుషుడు ప్రత్యక్షమవుతాడు.
నేను వనరక్షకుణ్ణి. నువ్వు చాలా పెద్ద త్యాగం చేయటానికి సిద్ధపడ్డావు. చెప్పు, నీ కోరిక ఏమిటి? నా భార్య ఇంకా సేటుగారి భార్యని ఎత్తుకెళ్ళిపోయారు. ఊళ్ళో మాకు ఎటువంటి సౌకర్యమూ లేదు ఘాటీ ఖజానాన్ని కాపాడుకోవడానికి. నేను నీ మంచి కోసం, ఊరి మంచి కోసం ఏదైనా ప్రత్యేకంగా చేస్తాను. నువ్వు ఇటుకల గోదాముకు వెళ్ళు నాయనా.
వికాస్ ఇటుకల గోదాముకు వెళ్తాడు. ఉన్నట్టుండి అక్కడొక పేలుడు సంభవిస్తుంది. పొగ తొలగిపోయిన తరువాత అక్కడ ఇటుకలతో ఒక అందమైన మాయా ట్రైన్ కనిపిస్తుంది. ట్రైన్ నుండి ఒక శబ్దం వినిపిస్తుంది. నేను మాయా ఇటుకల ట్రైన్ని. నా యజమాని వికాస్. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే నేనక్కడికి వెళ్తాను. వికాస్ ట్రైన్ లోపలికి వెళ్తాడు. ఊరి వాళ్లని కూడా పిలుస్తాడు.
అందరూ లోపలికి రండి. ఈ ట్రైన్ మనల్ని ఘాటికి తీసుకువెళ్తుంది.
ఊరివాళ్లు నెమ్మదిగా ట్రైన్లోకి ఎక్కుతారు. వికాస్ ట్రైన్తో ఇలా అంటాడు.
మమ్మల్ని ఘాటికి తీసుకెళ్ళు.
మాయా ఇటుకల ట్రైన్ ఎంతో వేగంగా అడవిదారిలో వెళ్తూ ఘాటీకి చేరుకుంటుంది. ఘాటీ దగ్గర భీమా ఇంకా బలియా ఉంటారు. వాళ్ళు ఖజానాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తుంటారు.
ఏంటి శబ్దం? ఇది ట్రైన్లాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ అడవి మధ్యలో ట్రైన్ ఎలా వస్తుంది?
మాయా ట్రైన్ ఘాటీ దగ్గరికి వెళ్లి ఆగుతుంది. తలుపు తెరుచుకుంటుంది. వికాస్తో పాటు ఊరి వాళ్లందరూ బయటికి వస్తారు. ట్రైన్ని చూసి భీమా ఇంకా బలియా కళ్ళు ఆశ్చర్యానికి గురవుతాయి. అర్చన ఇంకా ఆకాంక్ష అక్కడ బందీలుగా ఉంటారు. వాళ్ళు వికాస్ని చూసి ఊపిరి తీసుకుంటారు. వికాస్, నాకు తెలుసు నువ్వు నన్ను కాపాడ్డానికి తప్పకుండా వస్తావని. నిన్ను చూడగానే నాకు సంతోషంగా అనిపించింది. వికాస్ ట్రైన్ వైపు తిరిగి గంభీరమైన స్వరంతో ఆదేశిస్తాడు.
మాయా ట్రైన్, వీళ్ళిద్దరిని పట్టుకో.
ట్రైన్లోంచి రంగురంగుల కిరణాలు వస్తాయి. భీమా ఇంకా బలియా మీద పడతాయి. కొంతసేపట్లోనే వాళ్ళు ట్రైన్ లోపల ఉన్న జైల్లో ఉంటారు.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఇదంతా నువ్వే చేసే వికాస్. మీరు మా ఊరి ఖజానాన్ని దొంగిలించడానికి ప్రయత్నం చేశారు. ఊరి వాళ్లకు నష్టం కలిగించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మీరు చేసిన దానికే శిక్ష అనుభవిస్తారు.
వికాస్ ఊరి వాళ్ల వైపు చూసి ఎంతో హుషారుగా ఇలా అంటాడు.
మిత్రులారా, మన ఊరికి చెందిన ఈ ఘాటీ క్రింద విశాలమైన ఖజానా ఉంది. ఇక మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఈ ఖజానాన్ని తీసి మనం పట్నంలో అమ్ముదాం. మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం.
సేటు వికాస్ దగ్గరికి వెళ్తాడు.
వికాస్, నేను నీ మాటల్ని ఎప్పుడూ కూడా ఎగతాళి చేస్తుండేవాణ్ణి. కానీ ఇవాళ నేను ఒప్పుకుంటున్నాను. నువ్వు మన ఊరిని నిజంగా మార్చగలే శక్తిని చూపించావు.
వికాస్, నేను ఎప్పుడూ నిన్ను ఎగతాళి చేసేదాన్ని, నీ ఆలోచనలను తప్పు పట్టేదాన్ని. ఇవాళ నేను నా తప్పుని తెలుసుకున్నాను. దయచేసి నన్ను క్షమించు.
క్షమాపణ అడగాల్సిన అవసరమే లేదు. ఇక మనం అందరం కలిసి మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం.
ఆ రోజు నుంచి ఊరి వాళ్లందరూ కలిసి ఖజానాన్ని తీసే పని మొదలు పెడతారు. మాయా ట్రైన్ ఖజానాన్ని ఘాటీ నుంచి ఊరి వరకు తీసుకొచ్చే పని చేస్తుంది. నెమ్మది నెమ్మదిగా ఊరి ఆకారం మారిపోతుంది. ముందక్కడ గుడిసెలు ఉండేవి. ఇప్పుడు అందమైన ఇళ్ళు, స్కూల్స్, హోటల్స్, బజారు అన్నీ ఏర్పడతాయి. ఇప్పుడు వికాస్ ఊర్లో అందరూ సుఖంగా సమృద్ధిగా ఉంటారు.
Koo Koo TV.